అధ్యక్ష, మైనారిటీ కులాల వారి ప్రాతినిధ్యం గురించే ఇక్కడకు విచ్చేసిన ప్రతినిధులు అందరూ ఆలోచిస్తున్నారని నాకు తెలుసు. మహమ్మదీయులకు, సిక్కులకు ప్రత్యేక సౌకర్యాలు ఇవ్వడానికి మనం అంగీకరించాం. అందుకు సమంజసమైన చారిత్రక కారణాలు కూడా ఉన్నాయి. కానీ అంటరాని వారికి సంబంధించినంత వరకు నేను, కాంగ్రెస్ అస్పృశ్యులకు ప్రత్యేక ప్రాతినిధ్యం ఇవ్వడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అస్పృశ్యులు కూడా హిందూ మతంలో ఒక భాగమే. వారిని దాని నుంచి వేరు చేయకూడదు. ధన్యవాదాలు.
మన మీద యుద్ధ ప్రకటన.
భీమ్, అసలేమైంది?
ఆయన మైనారిటీ కమిటీకి వాయిదా అడిగారు. ఆయన మహమ్మదీయులతో ఏదో ఏర్పాటు చేసుకున్నారని విన్నాను.
ఎలాంటి ఏర్పాటు?
మహమ్మదీయులు మమ్మల్ని వ్యతిరేకిస్తే వారి పద్నాలుగు సూత్రాల నిబంధనావళిని కాంగ్రెస్ అంగీకరిస్తుంది.
ఆయన ఎందుకిలా చేస్తున్నారో నాకెంత మాత్రం అర్థం కావడం లేదు. ఆయన గొప్ప మహర్షి లాంటివారు. మీ పోరాటంలోని న్యాయాన్ని ఆయన తప్పక గుర్తిస్తారు.
మహర్ష ఆయన కాకలు తీరిన రాజకీయవేత్త. అన్నీ విఫలమైతే కుట్ర పనడానికి కూడా వెనకాడరు గాంధీ గారు.